అందరికీ నమస్కారం అండి. జై గురుదేవ్ దత్తాత్రేయ నమః. మొగల పువ్వు పూజకు అసలు ఎందుకు పనికిరాదు అనే విషయాన్ని విందాం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు వీరిని త్రిమూర్తులు అంటారు. సృష్టి స్థితి లయకారకులు ఈ త్రిమూర్తులే. ఒకసారి బ్రహ్మకు విష్ణువుకు వారిద్దరిలో ఎవరు గొప్ప అన్న అంశం పైన తగాదా అయితే వచ్చింది. శివుడు వారికి తీర్పు చెప్పవలసిన పరిస్థితి అయితే ఏర్పడింది. శివుని ప్రభావంతో వారి ఎదుట ఒక దివ్యమైన లింగము ప్రత్యక్షమైనది. ఆ లింగ మూలస్థానాన్ని చూపించమని విష్ణువును, లింగము కొసను చూపించమని బ్రహ్మదేవుణ్ణి పరమేశ్వరుడు నియోగించాడు. వారిలో ఎవరు ముందు చూచి వస్తారో వారు గొప్పవారు అన్న నిర్ణయానికి రావడం అనేది జరుగుతుందని చెప్పాడు. అయితే బ్రహ్మ హంస రూపంలో పైకి వెళ్ళాడు. విష్ణువు వరాహ రూపంతో క్రిందికి వెళ్ళాడు. అందులో ఎవరు తుదముట్ట వెళ్ళలేకపోయారు. అంటే చివరి వరకు ఏది అనేది అంతమనేది వారికి కనిపించలేదు. లింగము అనంతమై కనిపించింది. విష్ణువు తిరిగి వచ్చి లింగము యొక్క మూల దర్శనం కాలేదని చెప్పాడు. బ్రహ్మ మాత్రం లింగం యొక్క శిరోభాగాన్ని నేను చూశాను అని అబద్ధమాడాడు. ఒక మొగలం పువ్వును తాను చూచి వచ్చినందుకు సాక్ష్యంగా చెప్పమన్నాడు. ఆ పువ్వు అందుకు అంగీకరించి అసత్యాన్ని చెప్పింది. సత్యం గ్రహించిన ఈశ్వరుడు బ్రహ్మకు ఆలయాలు పూజలు లేకుండా అయ్యేటట్లు శపించాడు. అలాగే మొగలు పువ్వు కూడా పూజలు పనికిరాదన్నారు. శివపురాణాది గ్రంథాల్లో ఈ యొక్క కథను చెప్పబడి ఉన్నది. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో ఆసక్తికరమైన